ఇవాళ మనం గోపి చెంద ఉన్నాము ఆయన మూవీ రిలీజ్ అవబోతుంది తొందరలో గౌతమ్ నంద హాయ్ అండి హాయ్ ఎలా ఉన్నారు బాగున్నాను అంటే బీన్ ప్రమోటింగ్ ఫుల్ కంటిన్యూస్ వన్ వీక్ ఐ టైర్డ్ అయి ఉంటారు పర్లేదు ఓకే సో మీరు వన్ వన్ ఇయర్ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని వస్తున్నారు కాబట్టి అండ్ ఈ కాంబినేషన్ కూడా మీరు డయాస్ మీద చెప్పారు మీ ఆడియో లాంచ్ లో కూడా మా ఇద్దరికి బాగా సెట్ అయింది అండ్ ఆయనతో సింక్ అయ్యాను అంటే ఏంటి సింక్ అయింది అంటే మీరు కామ్గా ఉంటారు ఆయన కామ్గా ఉంటారు లేదా ఆయన అంటే అది ఎక్స్ప్లెనేషన్గా ప్లస్ ఏమైంది అంటే విత్ స్టోరీ వచ్చే ఫస్ట్ స్టార్ట్ ఉందో విత్ ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ ఉంది ఆన్ లో వెరీ క్లారిటీగా ఉంది వెరీ హీ నోస్ వాట్ హీ వాంట్స్ అంటే అక్కడ మళ్ళీ కన్ఫ్యూజన్స్ లేవు అందుకని మామూలుగా ఏదైనా కూడా ఈజీగా అంటే తనకి ఏం కావాలనే ఒకసారి మామూలుగా తను ఫస్ట్ నాకు ఫుల్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తన తన ఫీల్ ఏంటంటే నాకు అర్థమైపోయింది వన్స్ ఒకసారి ఒక టేక్ చేసినప్పుడు ఏమైనా కావాలి ఇంక ఇంప్రూవ్మెంట్ కావాలంటే కొంచెం జస్ట్ సరే ఇంకొంచ అంటే తన ఇది కాదు ఇంకో నెక్స్ట్ లెవెల్ ఇంకో కొంచెం రేంజ్ కావాలనుకున్నాడు అది ఈసీగా సింక్ అట్లా సెట్ అయింది అనమాట అంటే ఎక్కువ అనవసరమైన విషయాలు మాట్లాడు ఈ ఓన్లీ టాక్స్ అబౌట్ ది ఫిల్మ్ దట్స్ ఇట్ మామూలుగా ఏ డైరెక్టర్ అయినా వాళ్ళకి మెయిన్గా ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏ అంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ నెరేషన్ అనేది ఉంటుంది సో హౌ డిఫరెంట్ ఈ సంపద నంది గారు ఫ్రమ్ అదర్ డైరెక్టర్స్ వి కాంట్ కంపేర్ విత్ అంటే ఒక్కొరికి ఒక్క స్టైల్ ఉంటుంది బట్ నేను చెప్పినట్టు మేబీ నేను చేసిన వర్క్ చేసిన సినిమాస్లో నాకు ఫోర్ ఫైవ్ డైరెక్టర్స్ ఆర్ వెరీ ఫ్లెక్సిబుల్ అండ్ వెరీ ఈజీ టు డూ ద విత్ దెమ్ వాళ్ళు నాకుతో అంత బాగా జెల్ అయింది అనమాట ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగానండి సో దట్ వి కెన్ ఈవెన్ సింక్ విత్ ద ఐస్ వి కెన్ టెల్ ఓకే దిస్ యూ వాంట్ డూ దిస్ అంటే అక్కడేం మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు జస్ఓ షార్ట్ చేసి మళ్ళీ తను చూస్తే తనకు నచ్చలేదు అనుకోండి జస్ట్ ఐస్లో తెలిసిపోయేది లేదు హీ వాంట్ సంథింగ్ అని చెప్పేసి అట్లా సింక్ అయిన డైరెక్ట్గా నాకు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు దాంట్లో హీఈస్ వన్ ఆఫ్ ది పర్సన్ సో మీరు వన్ ఇయర్ బ్యాక్ వస్తున్నారు కాబట్టి అండ్ ట్రైలర్లో చూపించినట్టు మీ మేకర్ అంతా టోటల్ చేంజ్ అయిపోయింది ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసినప్పుడు అంటే అండ్ వాళ్ళు ఎక్స్ప్లెయినింగ్ మీకు నెరేటింగ్ చెప్పారా మీ లుక్ కంప్లీట్గా చేంజ్ అండి ఈ మూవీలోనే అట్లే ఫస్ట్ స్టోరీ చెప్పి దాంతో మళ్ళీ నెక్స్ట్ సెకండ్ సెటింగ్లో వచ్చాము తనకు కొంచెం స్కెచ్స్తో ప్రిపేర్ అయ్యట అంటే నేను ఈ క్యారెక్టర్ లుక్ ఎట్లా అనుకుంటున్నాను అని అని చెప్పేసి ఓకే లుక్స్ చూస్తే చాలా బాగున్నాయి డెఫినెట్గా ఎన్ని ఇంత రోజులు ఎందుకు ట్రై చేయలేదు అనిపించింది సార్ రోజు ట్రైన్ చేద్దామండి ఒకసారి హాస్టల్ దగ్గర ఎన్ని ట్రై చేద్దాం దాంట్లో ఏది కామన్ గా అందరికి బాగా నచ్చుతుందో దాన్ని విత్ విద్దెట్ అని చెప్పండి లాస్ట్ ఫైనల్గా ఈ లుక్ సెట్ అయింది దాంతో అట్లా వెళ్ళటం జరిగింది అనమాట దానికి తోడు కాస్ట్యూమ్ బాస్కర్స్ భాస్కర్ కాస్ట్యూమ్ డిజైన్ కూడా కాస్ట్యూమ్స్ బాగా చేయటం కూడా కేర్ దిశ చేయడం టోటల్ లుకే మారిపోయింది అనమాట అంటే జిల్ లో చేశాను కదా జిల్ నుంచే ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది జిల్లో మంచి మంచిది లుక్ వచ్చింది దాని తర్వాత మళ్ళీ ఈ సినిమాలోనే మళ్ళీ టోటల్ దానికంటే ఇంకో డిఫరెంట్ లుక్స్ చేయడం జరిగింది అనమాట అంటే ఇప్పుడు సంపత్ గారు మీ మీద ఎక్స్పెరిమెంట్ చేశారని ఈ మూవీతో ఇన్ వాట్ వేస్ మేబీ లుక్స్ వైస్ కానీ నెక్స్ట్ క్వశ్చన్ ఉంది మేబీ పర్ఫార్మెన్స్ లో కూడా ఆయన ఏమన్నా మిమ్మల్ని ఎక్స్ప్లెయిన్ చేయండి ఇట్స్ నాట్ ఎక్స్‌పెరిమెంటల్ బికాజ్ వన్స్ లుక్ చూసిన మనకే తెలిసిపోతుంది బాగుంది అన్నప్పుడు దానిలో ఎక్స్‌పెరిమెంటల్ ఏం లేదు డెఫినెట్లీ ఎక్స్‌పెరిమెంట్ మేబీ పాజిటివ్ కూడా అవ్వచ్చు కదా ఎక్స్‌పెరిమెంట్ అంటే మీరు చేస్తున్న దాని నుండి అంటే ఇంకొక అంటే రెగ్యులర్ గా నేను ఎప్పుడు హెయిర్ ని ఇట్లా చేయల డెఫినెట్ లుక్ డెఫినెట్ డెఫినెట్ ఆడియన్స్ కొత్తగా ఉంటుంది నాకే కొత్త నేనే ఎందుకు ఇన్రోల్ చేయలేదు అయిదా అని అనిపిస్తుంది బికాజ్ ఐ మిస్ లాట్ అని చెప్పి అనే ఫీల్ వచ్చింది నాకు ఫస్ట్ లుక్ చూడగానే డెఫినెట్ ప్లస్ అయ్యింది సో ఎక్స్పెరిమెంట్ పర్ఫార్మెన్స్ వైస్ కూడా ఏమన్నా మీ చేత బియాండ్ చేయించారా ఇప్పుడు దాకా చేయని అట్లా ఏం లేదండి బికాస్ వాట్ హీ వాంట్స్ ఐ డిడ్ దట్స్ ఇట్ అంటే ఈ మూవీ నుండి ఎక్స్పెక్ట్ చేసేలాగా మేము బియాండ్ అంటే ఇంతకు ముందు చూడండి వన్ ఇయర్ గ్యాప్తో వస్తున్నారు కాబట్టి ఏమీ ఎక్స్ట్రా ఏమీ అదే నేను కొత్త యాక్టింగ్ చేశాను నేనేం చెప్పను ఆ క్యారెక్టర్కి ఏం కావాలో అది చేశాను అంతే ఓకే సో యూ స్టార్టెడ్ యువర్ కెరియర్ యాజ్ అ హీరో దెన్ జయంలో విలన్గా సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆడియన్స్ అంతా అనుకునేది అంటే యూ గోయింగ్ టు సెటిల్ యాస్ విలన్ అండ్ అగైన్ యూ కేమ్ బ్యాక్ సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంది ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకంటే ఫస్ట్ సినిమా పో పోయిన తర్వాత మళ్ళీ విలన్గా కొంచెం బట్ వన్స్ ముందు ప్రూవ్ దాంతో విలన్ చేశాను ఆ విలన్ సక్సెస్ అయ్యింది ఆల్మోస్ట్ త్రీ చేసి మూడు సినిమాలు మంచి పేరు వచ్చింది ఆటోమేటిక్ హీరో ఆర్డర్ నా అమేషన్ హీరో అన్నప్పుడు హీరో క్యారెక్టర్ రాగా ఇమిటిక్ చేసినా అది కూడా క్లిక్ అయింది అనమాట అంటే సెకండ్ తా ఎప్పుడైతే జయం చేశానో మేబీ నేను ఫస్ట్ సినిమా హీరోగా చేసినా కూడా బట్ అది అంత పెద్ద హిట్ అయినా కూడా నాకు అంత పేరు వచ్చేదో అది తెలియదు కానీ బట్ ఆయన విలన్గా చేయటం వల్ల నాకు మంచి ప్లాట్ఫామ్ దొరికింది ఆడియన్స్లో బికాస్ ఆ మాస్ ఆడియన్స్లో బాగా ప్లాట్ఫామ్ దొరికింది అందుకని నాకు నెక్స్ట్ ఎగ్నమ్ సినిమా దగ్గర నుంచి టోటల్ మాస్ యాక్షన్ హీరో అనే ఒక ఇమేజ్ రావటం చాలా కష్టం అది మేబీ నాకు అది ఆ విలన్ చేసిన క్యారెక్టర్స్ వల్లనే వచ్చిందని నేను అనుకుంటున్నాను సో మా నార్మల్గా ఆడియన్స్ అనుకున్నట్టే మీరు పాయింట్ ఆఫ్ టైంలో అనుకున్నారా మేబీ నేను ఈ క్యారెక్టర్సే సెట్ అయిపోతానేమో మేబీ ఐ విల్ బి డూయింగ్ అట్లా అనుకునే ఇప్పుడు ఆడియన్స్కి వచ్చేసి లైన్కి రెండు బిలాంగ్ చేస్తూ విలనే చేస్తాను మళ్ళీ హీరో హీరో అది మనం ఏం ఇస్తే అది బట్ నాకు అప్పుడు వచ్చిన ఆపర్చునిటీ అయ్యి అది చేసుకుంటే వెళ్ళాను అనమాట ఎక్కువ ఇండస్ట్రీలో ఈ స్టీరియో టైప్స్ ఉంటాయి కదా ఒక కైండ్ ఆఫ్ రోల్ వస్తే వాళ్ళని అవే ఎక్స్పెక్ట్ చేస్తారు లేకపోతే మీకు వచ్చే ఆఫర్స్ కూడా అలాగే ఉంటాయి అలానే వస్తాయి దాన్ని బ్రేక్ చేయడానికి ఏదో ఒక సినిమా మనం కొంచెం ధైర్యంగా చేసి కొంచెం అవే ఒక ఇది దీంట్లో కూడా ఇట్లా ఉంటాడు తిను అని చూపిస్తే కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ తిని ఇట్లా పెట్టచ్చు అని చెప్పేసి రాదనమాట ఓకే అట్లా అందుకనే యజ్ఞం కొంచెం లైన్ కంటిన్యూస్గా నేను యజ్ఞం చేసిన తర్వాత మళ్ళీ ఆంధ్ర చేశాను ఆంధ్ర తర్వాత మళ్ళీ యాక్షన్ అనుకున్నారు మళ్ళీ యజ్ఞ రణం చేస్తే టోటలీ కామెడీ అయి ఓ తను కామెడీ కూడా చేస్తాను అందుకని మార్చుకుంటూ వెళ్తుంటే కానీ ఓకే తిని అన్ని జోనర్స్ చేయగలడు అనే ఇది వస్తుంది